క్లైమాక్స్ అబ్బా! ఇంకా వాళ్ళు దొరికిపోయినప్పుడు కానీ, అక్కడ వాళ్ళ అక్క కూడా ఎదిరించి మాట్లాడేస్తది కదా! లేదు నువ్వు మా పెళ్ళికి ఒప్పుకోవు. అందుకే నేను నాకు నచ్చినట్టుగా నేను బ్రతుకుతాను. ఇంకా నా గురించి వెతక్కండి. నేను కూడా పరి పరిగెత్తలేను మిమ్మల్ని నుంచి మీ నుంచి ఎస్కేప్ అవ్వడానికి నేను పరిగెడుతూనే ఉన్నాను. ఇంకా నా గురించి మీరు వెతకొద్దు అని చాలా హార్ష్‌గా మాట్లాడేస్తది.
నన్ను వదిలేయండి నాన్న, నా బతుకు నన్ను బతికినవ్వండి అని ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంది.
ఆ! అనేసి అని హార్ష్‌గా మాట్లాడేస్తది. ఇదంతా అయిపోయిన తర్వాత, సరే మీ అక్క ఏదో తప్పు చేసింది చేసింది. నువ్వైనా సరే నేను చెప్పిన మాట వినని మ్యాచ్ ఫిక్స్ చేసిన తర్వాత Allu arjun కూడా వస్తాడు కదా! ఆ సీన్ అయితే లాస్ట్ క్లైమాక్స్‌లో చాలా బాధ అనిపిస్తది తెలుసా? అంటే ఎవరి వైపు నుంచి చూసినా సరే బాధ అనిపిస్తది.
పక్కన కూర్చోబెట్టుకుంటాడు మళ్ళీ Prakash Raj, ఎక్కడ లేపుకెళ్ళిపోతాడో అని.
ఆ! అవును. తండ్రి ఆహ్, తండ్రి కూతురు మీదున్న ప్రేమతో Allu arjun సైలెంట్‌గా ఉంటాడు. అండ్ అలాగే ఆహ్, ఫాదర్ మీదున్న రెస్పెక్ట్ తోటి, ఆ భయంతోటి హీరోయిన్ సైలెంట్‌గా ఉంటది. అసలు ఏమీ చేయలేక వీడు ప్రేమిస్తున్నాడన్న విషయం తెలిసిపోయి Prakash Rajకి వీడికిచ్చి పెళ్లి చేయలేక, కూతుర్ని కూడా పంపించలేక, అసలు వదలలేక, పట్టుకోలేక అన్నట్టుగా ఉంటది కదా! అలాంటి ఒక డైలమా అని చెప్పొచ్చు. ఒక కన్‌ఫ్యూజన్ అని చెప్పొచ్చనమాట. అలాంటి సిట్యుయేషన్‌లో Allu arjun పక్కనే పెట్టుకొని.